మూడవ రోజు పాదయాత్ర కోసం వచ్చే జనం కోసం 12 గంటల నుంచే ఫుడ్ తయారు చేయడం ప్రారంభించాము. 12:30 గంటలకి మొత్తం అయిపోయింది. తర్వాత వచ్చిన వాళ్ళందరూ లగేజ్ ఇలా మాదిరిగా లారీలో ప్యాక్ చేసి అక్కడి నుంచి పంపించేసాము. కొంతమంది నడవలేని వాళ్ళు కుక్కలదొడ్డి నుంచి బస్సులో తిరుపతికి అయితే వచ్చి అక్కడి నుంచి తిరుమలకి వచ్చేవాళ్ళు వీళ్ళంతా బయలుదేరారనమాట. మేము ఇంకా అందరికన్నా లాస్ట్ బయలుదేరాము. అందరూ కొన్ని వర్క్ చూసేసుకొని మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ కేశవరెడ్డి స్కూల్ ఉంటుంది. ఆ కేశవరెడ్డి స్కూల్ నుంచి కొంచెం ముందరకు పోయామంటే మనకి ఈ విధంగా బ్యానర్స్ ఉంటాయన్నమాట, హోర్డింగ్ బోర్డ్స్. దాని పక్కనే దారి ఉంటుంది. ఆ దారిలో మనము అన్నమయ్య కాలిబాటలో తిరుమల పాదయాత్ర అనేది ప్రారంభించవచ్చు అనమాట. మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయాలంటే ఆ విధంగా మనకి హోర్డింగ్స్ ఉంటాయి. ఆ హోర్డింగ్ పక్కనే మనకి సందు ఉంటాయి, ఆ దారి ఉంటుంది, నడక దారి ఉంటుంది. ఆ దారిలో మనము వెళ్ళాలి. కొంచెం దూరం వెళ్ళంగానే మనకి రైల్వే ట్రాక్ వస్తుంది. ఈ రైల్వే ట్రాక్ ఎక్కేసి దాని పక్కన ఇంకొక రైల్వే ట్రాక్ ఉంటుంది. రెండు రైల్వే ట్రాక్స్ ఉంటాయన్నమాట. ఆ రెండు దాటుకొని మనము బయలుదేరాలి. సో ఇక్కడ చాలామంది మీరు గమనించవచ్చు, మొదటి రైల్వే ట్రాక్ ఎక్కి వస్తున్నారు. కొద్దిగా లెఫ్ట్ వచ్చేసి ఆ పైకి మళ్ళీ దారి ఉంటుంది. ఈ విధంగా ఈ దారిలో మనము ఇంకొక ట్రాక్ని క్రాస్ చేయాలి. చాలామందికి ఇక్కడ టోకన్స్ ఇస్తారు. ఈ టోకెన్ తీసుకొని మనము పైకి వెళ్ళామంటే ఒక ప్లేస్లో తిరుమలలో అక్కడి నుంచి అందరూ దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. సో మీరు ఇప్పుడు గమనిస్తున్నారు, ఇక్కడ రైల్వే ట్రాక్ అనేది మేము క్రాస్ చేయబోతున్నాము. మేము మాతో పాటు మా కిచ్చులు గారిని తీసుకొచ్చాము. ఇది రెండో రైల్వే ట్రాక్. ఈ రైల్వే ట్రాక్ దాటేసిన తర్వాత మనకి ఒక చిన్న గుంతలాగా ఉంటుంది. ఈ గుంత ఎందుకంటే వైల్డ్ యానిమల్స్ ఇట్లా బయటికి రాకుండా, ఏనుగులు ఇట్లాంటివి బయటికి రాకుండా ఉండడం కోసం వేస్తారంటే బార్డర్ లాగా ఒక గుంత తీస్తారు. ఆ గుంత నుంచి దాటి రాలేవన్నమాట వైల్డ్ యానిమల్స్ అనేవి. మీరు ఇక్కడ చూపిస్తారండి, ఇక్కడ చూడండి, కొద్దిగా మనకి గుంతలాగా ఉంటుంది. ఈ గుంత దిగి మనమైతే లోపల అడవిలోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, మా వాళ్ళు గుంతలు ఈ విధంగా గుంత ఉంటుందన్నమాట. కొన్నిసార్లు వర్షం పడినప్పుడు ఇక్కడ నీళ్ళు వచ్చేస్తాయి లైట్గా. మేము అందరికన్నా లాస్ట్ బయలుదేరుతున్నాము. కొంతమంది బ్యాచ్ ఉన్నారు. మేము ఆ గుంతలో నుంచి ఎక్కేసి వచ్చేసాం అనమాట అడవిలోకి. ఇక్కడి నుంచి మనకి అన్నమయ్య నడిచినటువంటి కాలిబాటలో తిరుమల పాదయాత్ర అనేది, ఎగ్జాక్ట్ పాదయాత్ర అనేది మొదలవుతుంది. కొంచెం దూరం వెళ్ళంగానే మనకి ఇలా వంక ఉంటుంది. ఈ వంకలో నీళ్ళు చాలా ప్యూర్గా ఉంటాయి అన్నమాట. క్రిస్టల్ క్లియర్గా కనబడుతున్నాయి చూడండి మీరు. కింద నేల కూడా, కింద రాళ్ళు కూడా కనబడుతున్నాయి. చల్లగా ఉంటాయి అడవిలోంచి వచ్చే వాటర్. మేము ఎర్లీ మార్నింగ్ 8కి అయితే బయలుదేరాము కుక్కలదొడ్డి నుంచి. ఈ నీళ్ళలో కాళ్ళు పెట్టంగానే జిల్లుమని ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుంటాయి, క్లియర్గా ఉంటాయి వాటరు.
సో ఇక్కడి నుంచి మేము ఇంకా లోపలికి అయితే బయలుదేరాము. బయలుదేరే ప్రతి ఒక్కరికి ఫుడ్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్ అయితే పంచారన్నమాట. అవి మోసుకొని పైకి తీసుకెళ్ళాలా. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే ప్రతి ఒక్కరూ కొండ పైకి వెళ్ళేదాకా కనీసము ఒక వాటర్ బాటిల్ అన్నా మనతో పెట్టుకోవాలన్నమాట. లేకపోతే చాలా కష్టపడతారు. ఎందుకంటే మనకి ఎక్కడ వాటర్ అనేటివి దొరకవు. ఇప్పుడు మనం చూసాం కదా వాటర్ అలా ఉంటాయి తప్ప పైకి అసలు ఆ వాటర్ కూడా ఉండవు. సో కొంచెం దూరం వెళ్ళంగానే మనకి కొండ అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం ఇప్పుడు నడుచుకుంటూ వచ్చింది, ఫ్లాట్గా నడుచుకుంటూ వచ్చాము. కొంచెం ముందరికి వెళ్ళంగానే మనకి కొండ అనేది స్టార్ట్ అవుతుంది. ఎలా గుర్తుపట్టాలంటే ఇక్కడ మనకి అందరు ఇక్కడ పసుపు కుంకుమ వేసి టెంకాయ కొట్టుకొని ఇక్కడి నుంచి బయలుదేరుతారు. అది మీరు ఇక్కడ గమనించవచ్చు. మేము కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని ఆమెన కొండ ఎక్కడం ప్రారంభించాము. అది మీరు ఇక్కడ గమనించవచ్చు. సో అక్కడి నుంచి మనకి కొండ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే అన్నమయ్య కాలిబాటలో మనకి ఇక్కడి నుంచి కొండ స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈ కొండలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే చాలా వరకు ఫ్లాట్గానే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి అడవిలాగా పొదలు ఉంటాయన్నమాట. పొదల నుంచి లోపల నుంచి మనకి లోపలికి వెళ్ళిపోవాలి. ఫ్రెష్ ఎయిర్ అయితే మనకి బాగా దొరుకుతుంది ఇక్కడ. కొండపైకి వెళ్ళేటప్పుడు చాలా చల్లగా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే లగేజ్ ఎంతవరకు లగేజ్ మనం తగ్గించుకుంటే అంత ఫ్రీగా మనకి పైకి ఎక్కచ్చు అనమాట. మనకి ఇచ్చే ఫుడ్ ప్యాకెట్ కూడా మనకి ఫుడ్ ఇస్తారు, ఫుడ్ బాక్సులు ఇస్తారు, వాటర్ బాటిల్ ఇస్తారు. ఇవి కూడా మనకి ఏంటంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అవి కూడా మనకి బరువు అనిపిస్తాయి. అంటే అంత దూరం తీసుకెళ్ళాలని చెప్పేసి. పెద్ద ఆయన చూడండి పాపం చాలా వృద్ధులు కూడా ఆ వెంకటేశ్వర స్వామి భక్తితో ఈ మార్గంలో నడుచుకుంటూ వెళ్ళిపోతారు చాలామంది. మనం అనుకుంటాం వీళ్ళు ఎక్కడ నడుస్తారని చెప్పేసి, కానీ వాళ్ళే ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతారు పిల్లలు అంతా. సో మనం ఈ అడవి మార్గంలో వెళ్ళేటప్పుడు అక్కడక్కడ కొన్ని జంతువుల కళేబరాలను లేకపోతే జంతువుల వ్యర్థాలని మనము గమనించవచ్చు. అడవి జంతువులు ఇవి. ఇంకా ఈ అడవిలో మా ప్రయాణం అయితే మేము సాగిస్తున్నాము. సో ఇక్కడ చూడండి, మా గౌతమ్ గాడు ఒక కవర్ పట్టుకున్నాడు కదా, దాంట్లో ప్రతి ఒక్కరికి ఒక వాటర్ బాటిల్, ఒక వెజిటబుల్ రైస్ బాక్స్ అయితే ఇచ్చారు. ఈ బాక్సు, ఈ వాటర్ బాటిల్ మనము కొండ చివర వరకు క్యారీ చేయాలన్నమాట. లేకపోతే మధ్యలో ఎక్కడ వాటర్ దొరకవు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, మీరు గమనించారా, అడవి కోడి కదులుతుంది చూడండి. మాకు మార్గం మధ్యలో అయితే మాకు అడవి కోళ్ళు కనిపించాయి దారిలో. చూడండి, అది ఆ పొదల్లో కనబడుతుంది చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు అడవి కోళ్ళని.
అది అడవి కోడి, మేము చూసినా కానీ అది పోలేదు. అది మీకు అది దాటిన తర్వాత ఇలా ఎత్తుగా కొండ అయితే ఇలా గుట్టలు గుట్టలు రాళ్ళు రాళ్ళు ఉంటుంది. పర్యావరణ ప్రేమికులైతే కొంచెం బాధపడతారు, ఎందుకంటే ఈ ఫుడ్ ప్యాకెట్ తెచ్చుకునే వాటర్ బాటిల్స్ అంట, ఈ ప్లాస్టిక్ మొత్తం ఈ దారమ్మడి వేసేసే ఉంటారు. ఈ సీజన్లో దాదాపు ఒక 5-6 మంది మన రాజంపేట సరౌండింగ్స్ నుంచి తిరుమల పాదయాత్ర అయితే చేస్తుంటారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత తిరుమల వాళ్ళంతా వాళ్ళ ఎంప్లాయీస్ అంటే వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళంతా వచ్చి కొండనంతా క్లీన్ చేస్తారంట. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ వ్యర్థాలు, వాటర్ బాటిల్స్, ఈ ప్లాస్టిక్ అయితే కుప్పలు కుప్పలు ఉంటాయి, దారి పొడుగునా అవే ఉంటాయి. ఎందుకంటే వేలల్లో జనం వస్తారు, వాళ్ళంతా ఇక్కడ దారి పొడుగునా వేసేసుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి అవ్వాతాత కొండ అంటారు దీన్ని. ఈ అవ్వాతాత కొండ దగ్గర చాలామంది కూర్చొని ఫస్ట్ రౌండ్ తినేస్తారన్నమాట. అప్పటికే కొంచెం ఎనర్జీ పోయి ఉంటుంది. కొంతమంది టిఫిన్ చేయకుండా బయలుదేరి ఉంటారు. వాళ్ళు ఇక్కడ కూర్చొని కాసేపు తిని మళ్ళీ బయలుదేరుతారు. ఈ అవ్వాతాత కొండ ఏంటంటే మనకి అన్నమయ్య సినిమా చూసినప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇవి చూడండి, ఉసిరికాయ చెట్లు అనమాట అవి. ఆ ఉసిరికాయలు పిల్లలు ఈ ఉసిరికాయలు ఏరుకుంటున్నారు. మేము చూసినప్పుడు ఉసిరికాయలు అయితే ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇక్కడ మనకి చాలా దూరం నడిచిన తర్వాత ఇలా ఒక ఫ్లాట్గా కొండ అయితే వస్తుంది. మోస్ట్లీ ఇక్కడికి ఎండ్ అయిపోతుంది అనమాట కొండ అనేది. తర్వాత అంతా మనకి ఫ్లాట్గా ఉంటుంది, నడుచుకుంటూ పోయేది. ఎవరికైతే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి కోరిక ఉంటుంది కదా, వాళ్ళంతా ఇక్కడ రాళ్ళు తీసుకొని ఇల్లులాగా ఒకదానిపైన ఒకటి పేర్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అదొక వాళ్ళ నమ్మకం. మీరు ఇక్కడ చూడండి, ఇవి ఏనుగు యొక్క వ్యర్థాలు, పేడ. మేము బాగా అబ్జర్వ్ చేశారనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు ఈ సైజు. ఈ అడవిలో ఏనుగులు ఉంటాయి, ఇంకా అడవి పందులు, అడవి కోళ్ళు, జింకలు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ సీజన్లో చాలామంది పాదయాత్ర చేస్తారు కాబట్టి ఫస్ట్ పాదయాత్ర అట్లా వచ్చినప్పటికే అవి వాళ్ళ సౌండ్స్కి వాళ్ళ మాటలకి లోపలికి వెళ్ళిపోతాయి అంటారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అవి ఈ రోడ్లో సంచరిస్తాయి అన్నమాట. అది మనం అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ మనకి ఆ ఏనుగు కళేబరాలన్నీ. తర్వాత కొంచెం ముందరికి వెళ్ళామంటే అన్నీ మనకి చుట్టుపక్కల ఇలా ఈ విధంగా ఈత చెట్లు ఉంటాయి కదా, ఆ ఈత చెట్లు లాగానే ఉంటాయి అన్నమాట. చాలా గ్రీనరీగా బుషీగా ఉంటాయి అన్నమాట. ఇదంతా మనకి ఏంటంటే గుర్తులు, ఆనవాళ్ళు, అంటే మనం కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నాం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు ఇక్కడ అలౌ చేయరు మనకి. ఈ దారిలో పోవాలంటే ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, కోర్టు దగ్గర తీసుకోవాలి ఫారెస్ట్ పర్మిషన్. ఆ తర్వాత మాత్రమే మనకి ఇక్కడ అలో ఉంటుంది. మేము కాసేపు ఆ కొండ ప్రాంతం అంతా ఎక్కి వచ్చిన తర్వాత కాసేపు మేము కూర్చొని మాతో తెచ్చుకున్న ఫుడ్ ప్యాకెట్ అయితే తిన్నాము. మేము 8 గంటలకు బయలుదేరాము. ఇప్పటికే 1-1.5 గంట అయింది ఆ కొండ ప్రాంతం అంతా కంప్లీట్ చేయడానికి మాకు 1:30 అయింది. ఇక్కడ కూర్చొని కాసేపు తెచ్చుకునేవన్నీ తినేసి మళ్ళీ మేము బయలుదేరాము. ఇక్కడ చూడండి, దారిలో మాకు అడవి కోళ్ళు కనిపించని చెప్పే కదా, ఇంకో ఇక్కడ చూడండి, మీకు ఈజీగా మీరు బాగా క్లియర్గా చూడొచ్చు అడవి కోళ్ళని. అది ఉన్నాయి చూడండి, గుంపులు గుంపులుగా. ఒక ఇవి పెట్ట, సారీ పుంజుకోడి, పుంజుది ఆ పెట్ట కూడా ఉంది చూడండి. ఒక 2-3 కోళ్ళు వచ్చాయన్నమాట ఈ విధంగా. మళ్ళీ అవి వెళ్ళిపోయాయి.
సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఫ్లాట్గా ఉంది కదా, మనకి మోస్ట్లీ దారంతా ఇలాగే ఫ్లాట్గా ఉంటుంది. ఆ కొండ అయిపోయిన తర్వాత మనకి దాదాపు ఒక 12-15 కిలోమీటర్లు, అరౌండ్ 15 కిలోమీటర్లు ఉంటుంది అనమాట కుక్కలదొడ్డి నుంచి. సో పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ బోర్డు ఉంటుంది, తిరుమలకి 2 కిలోమీటర్లు. ఇక్కడ మనము లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనము ముందుకు వెళ్ళామంటే అక్కడ మనకి అన్నమయ్య మంటపం అని ఉంటుంది. ఆ మంటపం నుంచి తిరుమల రోడ్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఏంటంటే మనకి డైరెక్ట్గా పాప వినాశనము అక్కడికి వెళ్ళి తేలుతాం అనమాట. ఈ రోడ్లో వెళ్ళామంటే అక్కడికి వెళ్ళి మనం చేరొచ్చు అనమాట. చాలామంది ఇక్కడ చెప్పులు వదిలేసి ఈ అన్నమయ్య కాళ్ళ మండపం దాని నుంచి చెప్పులు వదిలేసి లోపలికి వెళ్తారు. ఎందుకంటే అన్నమయ్య సినిమా చూసేటప్పుడు మనకి గుర్తుంటుంది, పద్మావతమ్మ అన్నమయ్య దగ్గరికి వచ్చేసి నువ్వు చెప్పులు వేసుకుని ఇంత పవిత్రమైన కొండపైన నువ్వు చెప్పులు వేసుకుని నడుస్తున్నావు అని చెప్పేసి చెప్తుంది. ఆ ప్లేస్ ఇక్కడే అని చెప్పేసి ప్రజలు విశ్వసిస్తారు. సో దానికోసము అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ చెప్పులు దాదాపు ఒక 90% చెప్పులు ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతారనమాట. చెప్పులు లేకుండా కొండపైన నడచాలంటే చాలా కష్టం. మేమంతా నడుచుకొని వచ్చేసిన తర్వాత అదంతా దాటుకొని ఈ రోడ్లోకి అయితే మనం వచ్చేస్తాం అనమాట. ఇది పాప వినాశనానికి వెళ్ళే దారి అనమాట. ఈ మెయిన్ రోడ్లోకి వచ్చేస్తాము. ఇక్కడ కాసేపు వెయిట్ చేసామంటే మనకి ఫ్రీ బస్సెస్ వస్తాయి. ఆ ఫ్రీ బస్సెస్ ఎక్కేసి మేము వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము. నేనేంటంటే మా కిచులు కానీ తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చాం కాబట్టి సుబ్బదం ద్వారా 1 ఇయర్ లోపు ఉన్న వాళ్ళకి సుబ్బదం ద్వారా వెళ్ళిపోవచ్చు. మా వాడికి 1 ఇయర్ 1 మంత్ ఉంది, కానీ అక్కడ వెళ్ళి వాళ్ళని అలో చేస్తారు. 1 మంత్ ఎక్స్ట్రా ఉన్నా కూడా వాళ్ళు అలో చేశారు. పర్మిషన్ అడిగి ఏదో మేము రిక్వెస్ట్ చేసుకున్నాం అనమాట. మాకు దర్శనం దాదాపు ఒక 2 అవర్స్లో మొత్తం దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసాం. ఇది మనకి స్వామివారి గుడి ఎదురుగా ద్వీపాలు వెలుగుతూ ఉంటాయి కదా, అక్కడ అనమాట. అక్కడికి వచ్చి టెంకాయ కొట్టుకొని ఇక్కడి నుంచి మళ్ళీ మేము మా రూమ్స్కి అయితే మేము బయలుదేరాము. మేము రాజంపేట నుంచి 3 రోజుల నడక మార్గంలో తిరుమలకైతే చేరుకున్నాం. ఇంకా రూమ్లో రెస్ట్ తీసేసుకున్నాం.